హలో అండి, ఒకసారి dhondakayafry ఇలా చేయండి. తినని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది, చాలా టేస్టీగా. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసుకొని పోపు వేసుకోండి. పోపు మగ్గంగానే కాస్తంత జీలకర్ర కూడా వేసుకోండి. ఇది కాస్తంత చిటపటలాడంగానే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఇలా వేసి, అంటే పచ్చిమిర్చి ఆయిల్లో డైరెక్ట్ వేసినప్పుడు కాస్త కేర్ఫుల్గా ఉండండి, అంటే చేయి మీద ఆయిల్ వచ్చి పడే అవకాశం బాగుంటుంది కాబట్టి. అలాగే ఆనియన్స్, దీంతోపాటు ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని దీంట్లోనే ఒక పిడికెడంతా శనగపప్పు కూడా వేసి రెడ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి కాస్తంత వేగిన తర్వాత చూసారు కదా ఎలా అయినాయో. ఇలా అయిన తర్వాత పావు కేజీ దొండకాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఆయిల్ అంతా పీసులకు పట్టేలాగా ఇలా కలుపుకోండి. దీంట్లోనే సరిపడా పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మొత్తం ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి, ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా ఎలా మగ్గిపోతున్నాయో. ఇందులో సన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు కూడా వేసి మళ్ళీ ఇంకొకసారి కలుపుకొని తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని సిమ్లో ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే dhondakayafry ready అయిద్ది. మీకు కనుక కావాలనుకుంటే కాస్తంత గరం మసాలా కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. నా ప్రాసెస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి.